ఇది కూడా బస్సు ప్రమాదానికి సంబంధించిన వార్త. ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. నల్లగొండ జిల్లా అద్దంకి మండలంలో నార్కెట్పల్లి హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. వేములపల్లి మండలం బుగ్గబావిగూడెం దగ్గర ట్రాక్టర్ ను వెనుక నుంచి ఢీకొట్టింది ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ పై ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. బస్సు కావలి నుంచి హైదరాబాద్ వస్తుండగా జరిగింది ప్రమాదం. ప్రమాద సమయంలో బస్సులో 45 మంది ప్రయాణికులు ఉన్నారు.
హైదరాబాద్ బస్ మేము సగం ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఫుల్ నిద్ర డీప్ స్లీప్ లో ఉన్నాము. ఉన్నట్టుండి అందరు బొల్లిగంత పడిపోయింది. ఆమె అయితే మరి కాళ్ళకైతే దెబ్బ తాకింది. అక్కడ ట్రాక్టర్ పడిపోయింది. ఆ ట్రాక్టర్ కూడా ముందు ట్రక్ వచ్చి మూడు తిప్పులేసేసింది అనమాట. అక్కడ పడిపోయింది. నలుగురు అదే 4 మెంబర్స్ అయితే గాయాలు అయిపోయాయి. కావలి నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము. బస్ లోనే ఒక 35-40 మెంబర్స్ ఉండొచ్చు.
కొట్టుకుపోతున్నాం ట్రాక్టర్ మీద. బస్సు ఆయన వచ్చి వెనక నుంచి గుద్దిండు. ఐదుగురు గాయాలు తగిలింది.